భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం 3వ శ్లోకం. లోకేస్మిన్ ద్వివిధానిష్ట పురాప్రోక్త మయానఘ జ్ఞాన యోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఈ శ్లోక అర్థ వివరణ గురించి శ్రీకృష్ణ పరమాత్మల వారు అర్జునుల వారికి బోధిస్తూ ఈ విధంగా చెప్తున్నారు. ఈ లోకంలో ముందుగా నేను రెండు మార్గాలను సూచించాను, జ్ఞాన మార్గము, కర్మ మార్గము. జ్ఞాన మార్గము అనంటే ఇది సాంఖ్యులకు, అంటే తపస్సు చేసే వారికి, ధ్యానంలో ఉండేటువంటి వారికి, అలాగే ఆత్మ విచారణ చేసుకున్నటువంటి వారికి. మరొకటి కర్మ మార్గం, ఇది కర్మ యోగులకు సంబంధించినటువంటిది. ఎవరైతే కష్టపడి తమ కర్తవ్యాన్ని నిర్వర్తించి కర్మ ఫలాలను భగవంతునికి అర్పించే వారికి అనేటువంటి విషయాన్ని సూచించడం జరిగింది. ఈ ఎంటైర్ శ్లోక అర్థ వివరణ మనకేం సూచిస్తుంది అని అంటే, కరెంట్ ట్రెండ్ ని బట్టి కనుక మనం మాట్లాడుకోవాలి అని అంటే డబ్బు సంపాదనకి రెండు ఉత్తమ మార్గాలుగా చెప్పబడింది. అందులోనూ సాంఖ్యయోగం అంటే జ్ఞానానికి సంబంధించినటువంటిది. బుద్ధి ఆధారంగా చదువు, టాలెంట్, క్రియేటివిటీ వీటిని ఉపయోగించి మన మెదడు ద్వారా కూడా మనం డబ్బులు సంపాదించవచ్చు. తెలివే నిజమైన సంపాదన, నాలెడ్జ్ is money అనేటువంటి విషయాన్ని సూచిస్తోంది. అండ్ రెండవ ఉత్తమ మార్గం కర్మయోగం. కృషి ఆధారంగా శ్రమ, నిజాయితీ, కష్టపడే తత్వం, వ్యాపారం, సేవ, రెండు చేతులు పనిచేస్తేనే డబ్బు ఖచ్చితంగా వస్తుంది. వర్క్ is money అనేటువంటి విషయాన్ని కూడా సూచిస్తుంది. జ్ఞానము, కృషి కలిస్తేనే సంపాదన దీర్ఘకాలంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా సూచిస్తుంది. అందుకే ఈ రెండింటిని కలిపి ఫుడ్ మనీ సైకాలజీ పేరు మీద 5 డేస్ నేను కుబేరా బ్యాచ్ 2 క్లాస్ కండక్ట్ చేయబోతున్నాను. మీరు కూడా కుబేరులు అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, డబ్బుకు సంబంధించినటువంటి నైపుణ్యాలను పెంచుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి సెప్టెంబర్ 8 నుంచి జరిగేటువంటి క్లాస్ కి కుబేరా బ్యాచ్ 2 కి మీరు ఎన్రోల్ చేసుకోండి. అండ్ కౌన్సిలింగ్ కావాలి అనుకున్నా కూడా మీరు వెంటనే సంప్రదించవచ్చు.